హాస్టల్స్ కానీ గురుకుల పాఠశాలలు కానీ SC, ST, BC, minority students కొరకు, చదువుకునే విద్యార్థుల కొరకు విద్యనే కాకుండా దాంతోపాటు హాస్టల్స్ కూడా పెట్టడం జరిగింది. హాస్టల్స్లో కొద్దిగా ఫుడ్ బాగాలేదని కంప్లైంట్స్ వస్తూ ఉంటే ఈరోజు రివ్యూ చేశాం. రివ్యూ చేసి కలెక్టర్ గారు మేము వాళ్ళకి చెప్పాము, ఫుడ్ బాగుండాలి, లెక్చరర్లకు, ప్రిన్సిపాల్స్కు, టీచర్స్కు, వార్డెన్స్కేమో ఫుడ్ బాగుండాలి, సిస్టంలో పెట్టాలి అని చెప్పాము. ఎక్కడన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, మాకు వాటర్ కానీ టాయిలెట్స్ కానీ అవన్నీ చేయిద్దామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫుడ్లో నాణ్యతమైన ఫుడ్ పెట్టాలి. కూరగాయలు కొనేటప్పుడు ఈవినింగ్ కొంటున్నారని ఒక టాక్ వచ్చింది, సాయంత్రం కొంటారు అని తెలుస్తూ ఉన్నది కాబట్టి అవన్నీ మానేసి ఫ్రెష్ తీసుకుంటూ రోజు వాడాలని చెప్పడం జరిగింది. ఫుడ్లో ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా, అదేవిధంగా ఎడ్యుకేషన్లో కూడా ప్రతి స్టూడెంటు అబోవ్ 75 మార్క్స్ రావాలి. అదేవిధంగా మెరిట్, నేను ఈ 75 ఇంత పర్సెంట్, 80%, 85% వచ్చిండ్రు, 90% వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను అడిగాను వాళ్ళకు, 90% పాస్ అవుడు కాదు, మెరిట్ రావాలి. ప్రైవేట్లో 9 to 9, 10 to 10 వస్తున్నాయి కదా, అట్లా ఎలా వస్తున్నాయంటే మోడల్ స్కూల్లో వస్తూ ఉన్నాయి బాగానే. మోడల్స్ స్కూల్లో 10th exam 10thలో 10కు 10 వచ్చిన వాళ్ళు కొద్దిగా బాగానే ఉన్నారు. దానికంటే కొద్దిగా ఎక్కువ మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేయమని చెప్పడం జరిగింది.
అదేవిధంగా కాంట్రాక్టర్స్ టీచర్స్కి ఏదో సాలరీస్ రాలేదని చెప్పి అంటే యూనియన్ తరఫు నుంచి రిప్రజెంటేషన్ ఇచ్చారు. అవుట్సోర్సింగ్ వాళ్ళకు దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వచ్చేటట్టు చేద్దామని చెప్పడం జరిగింది. కాబట్టి మరి నాకు నమ్మకం ఉంది, కనీసము మంచి ఫుడ్ ఇవ్వాలి, మంచి ఎడ్యుకేషన్ ఇస్తారని నమ్మకం ఉంది. ఎక్కడైనా నిర్లక్ష్యం చేస్తే 1-2 టైమ్స్ చేసి థర్డ్ టైంలో మీద యాక్షన్ తీసుకుంటారని కూడా చెప్పడం జరిగింది. ఎవరన్నా నిర్లక్ష్యం చేసి ఫుడ్లో కానీ ఎడ్యుకేషన్లో కానీ, ఎందుకంటే వాళ్ళు చిన్నవాళ్ళు, పరిస్థితి లేని వాళ్ళు హాస్టల్స్కి వస్తూ ఉన్నారు. అటువంటి పిల్లలకు మనం బాగా చూసుకునే బాధ్యత మీ పైన పెట్టినా ప్రభుత్వం పెట్టింది. కాబట్టి ఎక్కడైనా నిర్లక్ష్యం చేస్తే వాళ్ళ స్టూడెంట్స్కి అన్యాయం అయితే మటుకు తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. నెక్స్ట్ రేపు నిన్న నుంచి నేను వచ్చినప్పటి నుంచి కొద్దిగా డిసీజులు వస్తూ ఉన్నాయి, దోమ కాటు వస్తున్నది అని చెప్తా ఉన్నారు, ఆకు తెల్లబడుతూ ఉన్నది, పురుగు వస్తుంది అని చెప్తా ఉన్నారు. కాబట్టి రేపు 1:30కి, బహుశా 1:30కి అగ్రికల్చర్ ఆఫీసర్స్, జేడీలు, జేడీ ప్లస్ రుద్రూరు ఏదైతే వాళ్ళని కూడా, సైంటిస్ట్ వాళ్ళని కూడా రమ్మని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైనా రైతులు ఏదైనా ఎక్కువ సలహాలు ఇవ్వాలనుకుంటే కూడా రైతులు మీ బాధలు చెప్పుకోవడానికి వస్తే ప్రాబ్లం లేదు. ఈ డిసీజెస్ గురించి ఇంతే కదా, రేపటి ఏమే దోమతో ఏమైనా డ్యామేజ్ అవుతున్నదా మనం అంటే కంట్రోల్ కాదా?
పక్కన భయం ఉన్నది అది అయితే సార్, కాకపోతే కొంచెం
ముందస్తుగా
ఇప్పుడు ఇద్దరు వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరు కూడా వ్యవసాయం
క్షేత్రస్థాయిలో నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు.
క్షేత్రస్థాయిలో కూడా ఉంది. ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు రైతులు కూడా మాట్లాడారు.
సార్ మళ్ళీ ఇంకోటి సార్, ఈసారి బోనస్ ఇస్తామన్నారు కదా సార్, దాంతో సన్నాలు ఎక్కువ వేసారు.
అది ఇప్పుడు సన్నాలకే వస్తున్నాయి.
సన్నాలు 70% పైగా సన్నాలు అయింది.
వీటికే వస్తుంది.
మనకు ఈసారి మీరు వాళ్ళు ఇచ్చిన లిస్టు కూడా దిగుబడి వచ్చే దానిలో చూస్తే మనకు వేసిన దానిలో 75% దాకా సన్నాలను చూపెట్టారు.
చెప్పలేదు.
అది కూడా సన్నాలు తక్కువ సార్, దొడ్డు తక్కువ ఉంటుంది, దోమ.